ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తిమోతీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పరిశుద్ధుడైన పౌలు తన సేవా ప్రారంభములో కొరింథీయులకు రాసిన పత్రికలో నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులను అనబడుటకు యోగ్యుడను కానని సెలవిచ్చాడు. అనగా 12 మంది అపోస్తులలోనూ తక్కువ వాడని వ్రాసెను. తరువాత చెరసాలలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రికలో నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడునని, అనగా విశ్వాసులందరిలో అల్పుడునని వ్రాశాడు. తరువాత ఆయన అనేక సంవత్సరములు సేవ చేసిన తరువాత తన జీవితాంతంలో తిమోతికి వ్రాసినటువంటి పత్రికలో నేను పాపులందరిలో ప్రధానుడని వ్రాయుచున్నాడు. పౌలు దేవునితో అనుభవము పెరుగుకొలది తన్ను తాను ఎలాగూ తగ్గించుకున్నాడో మనం గమనించవచ్చు. దేవుని కొరకు గొప్ప సేవ చేసిన తరువాత, అనేకులను ప్రభు వైపు తిప్పిన తరువాత కూడా నేను దూషకుడను, హింసకుడును, హానికరుడనై ఉంటినని చెప్పుకొనుటకు ఆయన సిగ్గుపడలేదు. ప్రభువు తనని ఏ స్థితిలో నుండి లేవనెత్తనో మరిచిపోలేదు. దావీదు కూడా, దేవా యెహోవా, నీవు నన్ను ఇంతగా హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది? గొర్రెల వెంబడి తిరుగుతున్న నన్ను పిలిచితివని తాను గొప్ప రాజైన తర్వాత కూడా చెప్పుకొనుచూ ఉన్నాడు. ప్రభువు నిన్ను ఏ స్థితిలో నుండి, ఎంత హీనమైనటువంటి జీవితంలో నుండి తీసెనో ఎప్పుడూ నీవు మర్చిపోవద్దు. కొందరు ప్రభు చేత ఆశీర్వదింపబడి కొంచెము పరిశుద్ధముగా జీవించుట ప్రారంభించగానే తమ వెనకటి స్థితిని మరిచి గర్విష్ఠులగుదురు. తమ పాత స్థితిని ఎవరైనా జ్ఞాపకము చేసినచో కోపిష్ఠులగుదురు. నీవు ప్రభువులో ఎదుగుకొలది నిన్ను నీవు తగ్గించుకొనుము. కనుక ప్రియులారా, ప్రభువా, నీవు ఎంత హీన దిశలో నుండి నన్ను పైకి తీసినావు.
నేను ఏమై ఉన్నానో అది కేవలము నీ కృప వలననే అయి ఉన్నానని, నాలో మంచి ఏమీయూ లేదు అనే గ్రహింపునకు నాకు దయచేయమని ప్రార్థించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.